బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆందోళన ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ విమర్శించారు. రైతుకు ఆసరగా ఉండే రైతు బంధును ఆపేసిన ప్రభుత్వం కష్టపడి పండించిన పంటకు కూడా మద్దతు ధర కల్పించక రైతును కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టింట ముంచిందని విమర్శించారు. ఈరోజు ఆందోళనలోనే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ రాష్ట్ర డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రాంతంలో కంది, మిర్చి ఇప్పుడు కళ్ళలోంచి అమ్మకానికి సిద్ధంగా ఉన్నప్పటికీ సరైన ధర లేక రైతులు దళారులకు అమ్ముకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కంది పంట మద్దతు 7,500 ఉంటే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల వాటిని 6,800కి దళారులకు అమ్ముతున్నారని, అలాగే ఎండుమిర్చి కొనేవాళ్లు లేక వరంగల్ వెళ్లి అమ్ముకోవాల్సిన పరిస్థితి దాపురించిందని ఆయన విమర్శించారు.
మచ్చరేజ్ అని అదే అని ఇదని చెప్పి మొత్తం కట్ చేసి 7,000 రూపాయల కాడికి రైతులకు ఇప్పటి వరకు దోపిడీ చేశారు. ఇప్పుడు తాజాగా మిరప వచ్చింది, ఎర్ర మిర్చి అమ్మకానికి రెడీ ఉన్నది, కానీ ఇక్కడ కొనుగోలుదారులు లేకుండా పోయారు. చాలామంది రైతులు చౌటకూరు మండలం కావచ్చు, ఆందోల్ మండలం కావచ్చు, నీకు మునిపల్లి మండలంలో కావచ్చు, రేగోడ్ మండలం, టేక్మాల్ మండలంలో అనేక మండలాల్లో మిర్చి సాగు చేస్తున్నారు. వరి ఎంత సాగు చేస్తున్నారో, వరి అట్లాగే పత్తి ఎంత సాగు చేస్తున్నారో, దీన్ని కూడా ఒక 25% రైతులు మిర్చిని సాగు చేస్తున్నారు. వీళ్ళు మిర్చిని ఎక్కడ అమ్ముకోవాలో తెలియక చాలా అయోమయం గురవుతున్నారు. పొద్దున్న నిన్న ఒక రైతు ఫోన్ చేసిండు, ఇక్కడి నుంచి వరంగల్ ఎనుమాముల మార్కెట్కు పోయి తను ఎండు మిర్చి అమ్మకానికి పోయిండట. పోతే అక్కడ ధర పొద్దున్న ఆయన ఫోన్ చేసి ఏడుస్తున్నాడు, 13,000 రూపాయలు క్వింటాలకు ఉంటే 9,000 క్వింటాలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందంట. అంటే 4,000 వేరియేషన్. ఒక రైతు క్వింటాలకు 4,000 వేరియేషన్ అంటే ఆ రైతు ఎంత నష్టపోతుండో అర్థం చేసుకోవాలి. పండించడానికి పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వలేదు, 5,000 ఎకరాకు ఇస్తాను, 7,000 ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళా ఇలా క్వింటాలకు ఎకరా కాదు, క్వింటాలకు 4,000 రూపాయల నష్టం. 13,000 అమ్మాల్సింది 9,000కు అమ్ముకొని వరంగల్ తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ఇక్కడ 4,000 ఖర్చు. అదే ప్రభుత్వము ఇక్కడ ఎందుకు కొనుగోలు సెంటర్ పెడతలేదు? సీసీఐ ఉంది కదా, లేదనుకుంటే ఇంకో రకంగా ఏదో రకంగా ఈ మిర్చిని కూడా కొనుగోలు సెంటర్ని ప్రభుత్వం పెట్టొచ్చు కదా. సరే పెట్టలేదు, అంత దూరం పోయినరు. అంత దూరం పోయినా సరే నువ్వు కనీసం మద్దతు ధర కల్పించాలి కదా, 13,000 రూపాయలు కల్పించాలి కదా. కానీ ఎక్కడ లేకుండా మొత్తం మధ్య దళారులే పంటను కొనుక్కుంటూ మద్దతు ధరను రైతులకు అందకుండా చేస్తున్నారు. ఇటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తుంది. ఇది ఉద్దేశపూర్వకంగా దళారులు బతకడానికి, రైతుల్ని దోపిడీ చేయడానికి, కింది నుంచి పైదాకా కమిషన్లు తీసుకోవడానికి తీస్తున్న పన్నాగం లెక్కనే కనిపిస్తుంది తప్పించి వేరే ఏదో నిజంగా అలసత్వంతో చేస్తున్న పని కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ప్రతిసారి పంట వచ్చేటప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పంట ఎంత వేసిండ్రు, పంట ఎంత చేతికి వస్తుంది, ఏ మార్కెట్కి ఎన్ని టన్నులు పోతుంది అనేది ఒక లెక్కలు ఉంటుండే అధికారుల దగ్గర. ఇప్పుడు ఎక్కడ పంట ఎంత పండిందో తెలియని పరిస్థితి ఉంది, మార్కెట్లకు ఎంత వచ్చింది దిగుబడి అని తెలియని పరిస్థితి ఉన్నది, ఏ మార్కెట్లకు పోయి ఎవరు అమ్ముతున్నారని చెప్పి తెలియని పరిస్థితి ఉన్నది. ఎవరు ప్రొడక్షన్ చేసిన ప్రాంతంలో ఇక్కడ ఉంటే వరంగల్ పోయి మిర్చి అమ్ముతున్నారు. మా ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురు రైతులు చేవెళ్ల దగ్గర ఎర్ర మిర్చి చేసి నువ్వు వరంగల్ పోయి అమ్మే పరిస్థితి వచ్చింది. ఇంకా పెద్దలోడిలో కూడా చాలా ఈసారి చాలా మిర్చి చేసింది పెద్దలోళ్ళు, పెద్ద చెల్మెడ ఇవన్నీ గ్రామాల్లో దాదాపు 2-3 వేల 4 గ్రామాల్లోనే 2000 ఎకరాల్లో మిర్చి చేసిండ్రు. వీళ్ళందరూ కొనుగోలు దిక్కు లేక పోయి చాలా దూర ప్రాంతంలో వరంగల్ పోయారు. పాపం వరంగల్ పోయి ఎంత కమ్మిరు? 9,000 కమ్మిరు. మీకు ప్రభుత్వం కట్టే రేట్ ఎంత? కనీస మద్దతు ధర 13,000, కానీ 9,000 కట్టిన పరిస్థితి వచ్చింది. సో ఈ దుర్మార్గమైన పరిస్థితి కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎక్కడెక్కడైతే పత్తి మిర్చి ఉన్నదో, ఎండు మిర్చి ఉందో ఆ ఎండు మిర్చిను ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా ఏ యంత్రాంగాన్ని ఉపయోగిస్తారో, ఎట్లా ఉపయోగిస్తారో మీరు దాన్ని కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.